విజయవాడలో ఈ వేస్ట్ను ప్రతి ఇంటి నుంచి సేకరిస్తున్నట్లు VMC Commissioner Dhyana Chandra తెలిపారు. ఇప్పటి వరకు తడి చెత్త, పొడి చెత్తతో పాటు ప్రమాదకర వస్తువులను వేర్వేరుగా వీఎంసీ పారిశుద్ధ్య సిబ్బంది సేకరించేవారని, ఇక నుంచి ఈ వేస్ట్ని సమీకరిస్తామన్నారు. పారిశుద్ధ్యం కోసం వీఎంసీ పరిధిలో సుమారు నాలుగు వేల మంది కార్మికులు పనిచేస్తున్నట్లు తెలిపారు. చెత్తను సరైన పద్ధతిలో వినియోగిస్తే పర్యావరణానికి మేలు జరగడంతో పాటు వీఎంసీకి, ప్రజలకు ఆదాయం సమకూరుతుందన్నారు. చెత్తను కాలువల్లో పడేస్తే దోమలు వ్యాప్తి చెంది అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని హెచ్చరించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నామంటున్న VMC Commissioner ధ్యానచంద్రతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా విజయవాడ నగరంలో ఈరోజు ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజల నుంచి కూడా ఈ వేస్ట్ ఏదైతే ఉందో వాటిని సేకరించారు. దీనికి సంబంధించి మాట్లాడేందుకు విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ వే ఈ వేస్ట్తో పాటు చెత్త సేకరణ విజయవాడ నగరంలో ఎలా జరుగుతుంది? రోజు ఎన్ని టన్నులు చెత్త సేకరణ జరుగుతుంది?
ముఖ్యంగా ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ప్రతి నెల ఒక థీమ్తో మనం ఏమి జనవరి నుంచి కార్యక్రమాలు చేస్తున్నామో, ఈరోజు థీమ్ వచ్చేసి ఈ చెక్. అజెండా ఏంటంటే ఈ ఒక థీమ్ బేస్ చేసుకుని నెక్స్ట్ వన్ మంత్ వచ్చేదాకా కూడా ఈ ఒక పర్టికులర్ విషయం పైన చర్చలు అన్ని చోట్ల జరగాలి. Starting from residential welfare association ఉండొచ్చు, స్కూల్స్ ఉండొచ్చు, కాలేజ్ ఉండొచ్చు. సో ఈ బ్యాక్గ్రౌండ్లో, ఈ నేపథ్యంలో మన జిల్లా విజయవాడ కార్పొరేషన్ సంబంధించిన డేటా చూస్తే మనకి ఈ వేస్ట్ అనేది ఇప్పుడు ప్రతి మనిషి దగ్గర ఒక ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ లేకుండా ఏం లేదు. టీవీ ఉండొచ్చు, రిమోట్ ఉండొచ్చు, మొబైల్ ఉండొచ్చు, ల్యాప్టాప్ ఉండొచ్చు. కాబట్టి విజయవాడ కార్పొరేషన్లో అరవై నాలుగు వార్డు తీస్తే దాదాపుగా మనకి seven hundred to eight hundred metric tons మనకి ఈ వేస్ట్ జనరేట్ అవుతున్న అంచనా ఉంది. ఇండియా అనేది వరల్డ్లో ఎలా టాప్ ఫైవ్ ఈ వేస్ట్ ప్రొడ్యూసర్, అలాగే ఏపీలో second highest e waste producer Vijayawada ఉంది. కాబట్టి మనకి ఈ వేస్ట్ అనేది ఆర్ఆర్ఆర్ అంటే మూడు సైకిళ్ళు మనం హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి మొద మొదటి మనం రెడ్యూస్ చేయాలి, ఎక్కడెక్కడ అవసరం లేదో అక్కడ రెడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగనే ఎక్కడెక్కడ మనం రీయూజ్ చేయవచ్చు అక్కడ రీయూజ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగనే ఎక్కడెక్కడ మనం రీయూజ్ కూడా చేయలేము అక్కడ రీసైకిల్ చేయాల్సిన అవసరం ఉంది. సో మన విజయవాడకు సంబంధించి వస్తే ఇప్పుడు మనకి స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వరకు కూడా ఒక సెంట్రలైజ్ ఏజెన్సీ మనకి ఆల్రెడీ మన మన దగ్గర ఉంది. ఎక్సెల్ ప్లాంట్ వాళ్ళకి స్పెషల్ ప్లేస్ కూడా కేటాయించడం జరిగింది. అది కాకుండా మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వరకు ఇప్పుడు ఒక మళ్ళీ ఒక ఏజెన్సీని పెట్టేసి ప్రతి సర్కిల్లో కూడా ఒక డెడికేటెడ్ కయాస్క్ పెట్టేసి దీనిపైన చాలా వైడ్గా మనము పబ్లిసిటీ ఇస్తూ ఎవరైనా ఈ వేస్ట్ ఇవ్వాలి అని అనుకుంటే దాన్ని డిపాజిట్ చేయడానికి కౌంటర్ కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి మనకు ఆదేశాలు రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజు వచ్చే వన్ మంత్ కూడా దీనిపైన ప్రతిరోజు అవగాహన ఇప్పిస్తూ ఎంత అవుతుందో అంత మనం ఆర్ఆర్ఆర్ ఆస్పెక్ట్లో మనం హ్యాండిల్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం.
అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి సేకరించే చెత్తలో భాగంగా ఈ ఎలక్ట్రికల్ వేస్టేజ్ని కూడా సేకరించే అవకాశం ఉందా?
మాకున్న దాదాపుగా నాలుగు వేల స్ట్రాంగ్ ఆర్మీతో ప్రతిరోజు morning door to door segregation చేస్తుంటాము. దాంతోపాటు ఎవరైనా పబ్లిక్ మీ దగ్గర ఈ వేస్ట్ ఉంటే దయచేసి మన వర్కర్స్ వచ్చినప్పుడు మీరు ఈ వేస్ట్ ఉంటే సపరేట్గా దాన్ని కూడా సైంటిఫిక్లీ కలెక్ట్ చేయడము, దాంతోపాటు సైంటిఫిక్లీ ట్రాన్స్పోర్ట్ చేయడము, అలాగే దాంట్లో డిస్పోజ్ చేయడం కూడా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వేస్ట్ ఏమైనా ఉంటే, అంటే ఈ వేస్ట్ అనేది ఎప్పుడు అసలు మనం వాడలేము, మాకు ఎలా వాడాలో తెలియదు, ఇంకా మనం రీయూజ్ చేయలేమన్నప్పుడే అది ఈ వేస్ట్ అవుతుంది. కాబట్టి అప్పుడు మన స్టాఫ్కి చేస్తే ఖచ్చితంగా మనం కలెక్ట్ చేస్తాము. దాంతోపాటు డెడికేటెడ్ సెంటర్లో కూడా మనం తీసుకోవడం జరుగుతుంది.
దీనికి సంబంధించి ఈ వేస్టేజ్ని ఏదైతే ఉందో ఇంటి చెత్తని సంపద సేకరణకు ఉపయోగించుకుంటున్నాం అంటున్నారు. అది ఎంతవరకు జరుగుతుంది సార్? దానితో పాటు ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
మనకి ఈ వేస్ట్ అంటే ఏంటి అనేది ముఖ్యంగా మనము అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ మనకి స్పెషల్లీ చిల్డ్రన్లో చిల్డ్రన్లో ఏంటంటే ఫస్ట్ టైం ఎవరు మొబైల్ యూస్ చేస్తారో, ల్యాప్టాప్ యూస్ చేస్తారో వాళ్ళకి మన ఈ వేస్ట్ అంటే ఏంటి అన్న కాన్సెప్ట్ వస్తే, రీయూజ్ అనేది ఒక కల్చర్ వస్తే చాలా వరకు ఏదో కొత్త ఫోన్ వచ్చింది, కొత్త ల్యాప్టాప్ వచ్చింది వెంటనే మార్చేస్తాము అనేది కాకుండా ఎంతవరకు అవుతుందో అంత రెడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా నేను ఆల్రెడీ చెప్పినట్లు మనము ప్రతి ఒక్క ఈ ఐటమ్ మనం జనరేట్ చేయాలంటే కూడా మన న్యాచురల్ రిసోర్స్ పైన చాలా లోడ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మైనింగ్ చేయాలి, దాంట్లో కార్బన్, లీథియం, అలాగనే లెడ్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి ఒక ల్యాప్టాప్, ఒక మొబైల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ మనము ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏంటంటే అర్బన్ మైనింగ్ అనేది ఒక సర్క్యులర్ ఎకనామీ ఒక కాన్సెప్ట్. అర్బన్ మైనింగ్ అంటే ఆల్రెడీ మనం ఉన్న ఈ వేస్ట్ నుంచి మళ్ళీ రీసైకిల్ చేసి దాన్ని మళ్ళీ మన ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్కి వాడడం అనేది ఒక కొత్త కాన్సెప్ట్ కాబట్టి దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం మన దగ్గర ఉంది. We will focus on that.
అలాగే ఈ ప్లాస్టిక్ వ్యర్థాల నివారణ కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
నా ప్లాస్టిక్ అయితే సింగిల్ యూస్ ప్లాస్టిక్ బ్యాన్ పైన చాలా అగ్రెసివ్గా మనము యాక్షన్ ప్లాన్ తయారు చేసాము. లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి చాలా అగ్రెసివ్గా ట్రేడ్ లైసెన్స్ ఎవరెవరికి ఇచ్చాము వాళ్ళ దగ్గర అవగాహన కూడా చేస్తున్నాం. ముఖ్యంగా హోల్సేల్ మార్కెట్ అలాగే రీటైలర్స్తో కూడా అవగాహన తీస్తూ ప్రతి పబ్లిక్లో కూడా మనము బ్యానర్స్ పెట్టి కూడా ఎన్ఫోర్స్ చేస్తున్నాము. సింగిల్ యూస్ ప్లాస్టిక్ అంటే జస్ట్ ఒక వన్ ట్వంటీ మైక్రోన్ తక్కువ ఉన్న ప్లాస్టిక్ని వాడకుండా ఎంతవరకు అవుతుందో అంత ఆపితే తప్ప మనకి స్పెషల్లీ విజయవాడలో ఈ ఒక డ్రైన్లో పడేస్తే అవన్నీ కూడా క్లాగ్ అయ్యి వర్షం వచ్చినప్పుడు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సింగిల్ యూస్ ప్లాస్టిక్ పైన చాలా స్ట్రిక్ట్గా మనం ఎన్ఫోర్స్ చేస్తున్నాము. ఎన్ఫోర్స్మెంట్ అంటే పనిష్మెంట్తో పాటు అవగాహనతో ప్రతి ఒక్క ఇండివిజువల్లో మార్పు తీసుకురావాలనే ఒక ఆలోచనతో ముందెళ్తున్నాము.
విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర చెబుతున్న విషయాలు. కెమెరామెన్ నరేష్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.